జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము పదమూడవ శ్లోకము. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా చెబుతూ ఉన్నాడు, అర్జున, ఆత్మధ్యానము చేయటము కోసము కావలసినటువంటి ఆసన స్థితి ఏ రకంగా ఉండాలో చెప్పాను. ఇప్పుడు ఏ రకముగా ఆ ఆసనము మీద కూర్చోవాలో నీ శరీరానికి సంబంధించినటువంటి నియమాలను నేను చెప్తున్నాను, విను. అర్జున, శరీరాన్ని, తలను, మెడను వంకర లేకుండగా స్థిరంగా ఒకే క్రమంలో ఉంచాలి. ఆ రకంగా కూర్చోవాలి. అట్లా కూర్చున్న తర్వాత కళ్ళను అటూ ఇటూ తిప్పకూడదు. ఇక దృష్టిని కనుబొమ్మల మధ్యలో ఉంచాలి, దృష్టిని అక్కడ నిలిపి ఉంచాలి. ఈ రకంగా నువ్వు కూర్చొని ఆత్మధ్యానానికి సిద్ధం కావాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు శరీరాన్ని ఏ రకముగా సిద్ధము చేయాలో ఆత్మధ్యానానికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతినిత్యము పరమాత్మ చెప్పినట్టుగానే మనము కూడా ఆసనము మీద స్థిరంగా కూర్చొని శరీరాన్ని, మెడను, తలను ఒకే క్రమంలో స్థిరంగా ఉంచి కళ్ళు అటూ ఇటూ తిప్పకుండా, దిక్కులు చూడకుండా కనుబొమ్మల మధ్యలో దృష్టిని నిలిపి ఆత్మను ధ్యానము చేసే ప్రయత్నము చేస్తూ, ఆత్మను గురించిన ఆలోచన చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యదువంశ వర్ణనము చాలా పవిత్రమైనటువంటిది, మానవుల యొక్క సమస్త పాపములను హరించేటటువంటిది. అయితే యత్రావతీర్ణో భగవాన్ పరమాత్మా నరాకృతి, సర్వజీవుల యొక్క హృదయాలలో అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ దేవదేవుడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణునిగా యదువంశములో జన్మించాడు. యదువునకు సహస్రజిత్తు, క్రోష్ఠుడు, నలుడు, రిపుడు అనే నలుగురు కుమారులు ఉన్నారు. వారిలో జ్యేష్ఠుడు సహస్రజిత్తు. అతనికి శతజిత్తు జన్మించాడు. ఆ శతజిత్తుకు మహాహయుడు, రేణుహయుడు, హైహయుడు అని ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ హైహయుని కుమారుడు ధర్ముడు, అతని కుమారుడు నేత్రుడు.
ఇతడు కుంతికి తండ్రి. కుంతికి సోహంజి జన్మించాడు. సోహంజికి మహిష్మానుడు, అతనికి భద్రసేనకుడు జన్మించాడు. భద్రసేనుని కుమారులు దుర్మదుడు, ధనకుడు అనేటటువంటి వారు. ధనకుడు కృతవీర్యునకు జన్మనిచ్చాడు. కృతాగ్ని, కృతవర్మ, కృతౌజ అనేటటువంటి వారులు కూడా ధనకునికి పుత్రుడు. ఇక కృతవీర్యుని కుమారుడు అర్జునుడు. అతడు సప్తద్వీప సమన్వితమైనటువంటి ప్రపంచానికంతటికీ చక్రవర్తి అయ్యాడు. అతడే కార్తవీర్యార్జునుడు. భగవానుని యొక్క అవతారమూర్తి అయిన దత్తాత్రేయుని అనుగ్రహము చేత యోగాన్ని పొంది అష్టసిద్ధులను పొందాడు కార్తవీర్యార్జునుడు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము పదమూడవ శ్లోకము. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.